నమస్కారం, ఆర్ఎంకే టీవీ న్యూస్కు స్వాగతం. దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మె గ్రామీణ ప్రాంతాల్లో సఫలీకృతమైంది. ఖమ్మం జిల్లాకు సంబంధించిన వివరాలు మన ఆర్ఎంకే టీవీలో. ఖమ్మం జిల్లా సత్తుపల్లి డివిజన్ పరిధిలోని ఐదు మండలాలలో వర్తక, వ్యాపార, వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నాయి. ప్రైవేటు పాఠశాలలు నేడు సెలవు దినంగా ప్రకటించి బంద్కు సంపూర్ణ మద్దతు తెలిపాయి. మరోవైపు సత్తుపల్లి పట్టణంలోని ఆర్టీసీ డిపో ముందు అఖిలపక్ష పార్టీల నాయకులు ఆందోళనకు దిగారు. అఖిలపక్ష పార్టీల నాయకుల ఆందోళనతో ఆర్టీసీ బస్సులు డిపోకే పరిమితమయ్యాయి. నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేసేందుకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని, కొత్త చట్టాలతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆరోపించారు. బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించిన నలభై నాలుగు కార్మిక చట్టాలను నేడు ప్రధాని నరేంద్ర మోడీ నాలుగు కోళ్లుగా విభజించి కార్మిక రంగాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెరిగిన నిత్యావసర ధరలతో దేశంలోని అన్ని వర్గాల ప్రజలు నేడు ఇబ్బందులు పడుతున్నారు. దానికి వ్యతిరేకంగానే నేడు దేశవ్యాప్తంగా అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో బంద్ నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
అఖిలపక్ష పార్టీల ఐక్యత, అఖిలపక్ష పార్టీల ఐక్యత, అఖిల పట్ల మోడీ నిరంకుశ వైఖరి. ఈరోజు భారత గ్రామీణ బంద్ నిర్వహించబడుతుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో రైతుల పట్ల, కార్మికుల పట్ల, ప్రజల పట్ల నిరంకుశ వైఖరి అవలంబిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలకు అప్పగించి ఈ దేశంలో ముఖ్యమైనటువంటి వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించడం కోసం మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చింది. ఈ నల్ల చట్టాల రద్దు కోసం పదమూడు నెలల పాటు ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం పోరాటం చేసి ఎనిమిది వందల మంది రైతుల బలిదానంతో తాత్కాలికంగా చట్టాలను వెనక్కి తీసుకోవడం జరిగింది. కానీ అదే చట్టాలను అమలు చేయడం కోసం ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దాంతోపాటు ఇవాళ బ్రిటిష్ కాలం నుంచి అనేక మంది పోరాటం చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలు సాధించుకుంటే దాన్ని నాలుగు కోట్లుగా విభజించి ఈ దేశంలో కార్మిక రంగం మెడపైన కత్తిపెట్టి ఈ దేశంలో కార్మికుల్ని విచ్ఛిన్నం చేయడం కోసం, కార్మిక హక్కుల్ని కాలరాయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ నిత్యావసర సరుకుల ధరలు సామాన్యులు బతకలేనటువంటి స్థితి కనబడతా ఉంది. నిత్యావసర సరుకుల ధరలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాం. రానున్నటువంటి కాలంలో మోడీకి గోరీ కట్టడం ఖాయం అనే విషయాన్ని ఈ బంద్ ద్వారా
కార్పొరేట్ సంస్థలకి లక్షల కోట్లు రాయితీలు ఇస్తూ ఈ దేశాన్ని మొత్తాన్ని కూడా కార్పొరేట్ వ్యవస్థలకి తాకట్టు పెడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ విధానాలు కనుక విడనాడకపోతే రానున్నటువంటి కాలంలో భవిష్యత్తులో మీరు ప్రతిపక్ష హోదా కూడా పనికిరానటువంటి స్థితిలోకి నెట్టివేయబడతారన్న సంగతి గ్రహించి ఇప్పటికైనా సరే ఈ దేశానికి వెన్నుముగ్గా నిలబడుతున్నటువంటి రైతులకు అండగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు నిలబడి ఈ హామీలు కనుక నెరవేర్చకపోతే మీరు ఏ కుట్రతోనైతే కార్పొరేట్ సంస్థలకే లక్షల కోట్ల రాయితీలు ఇస్తున్నారో రానున్న రోజుల్లో వాటిని మొత్తం అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల
భారతదేశంలో ఒక మతతత్వ పార్టీ బీజేపీ తప్ప అన్ని రాజకీయ పార్టీలు, వామపక్షాలు, కార్మిక సంఘాలు ఈరోజు భారత బంద్ పిలిపివ్వడం జరిగింది. మీరు భవిష్యత్తులో ఏమైపోతారో అని చెప్పేసి మీ పార్టీ బాధపడుతూ గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కార్గిల్ యుద్ధాన్ని భుజాన్ని ఎత్తుకొని భారతదేశ ప్రజల సెంటిమెంట్ని తీసుకొని ఆ రోజు అధికారంలో రావడం జరిగింది. ఈ రోజు మీరు చేస్తున్న పని ఏంటంటే మతోన్మాదాన్ని మళ్ళీ ఈ రోజు భుజానికి ఎత్తుకున్నారు. దేవుడి పేరు చెప్పి ఓట్లు దండుకోమని చెప్పి దండుకొని ఈ రోజు మళ్ళీ రేపు అధికారంలో చూస్తున్నారు. ఇటువంటి పప్పులు భారతదేశ ప్రజలు సాగనివ్వరు. రేపు భవిష్యత్తులో మీరు ప్రతిపక్షంలో కూర్చోవాలని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మీ పెంపుడు కొడుకు దత్తపుత్రుడు కేసీఆర్ గారు కూడా ఇదే పద్ధతి అవలంబించి ప్రజల ప్రజల మనోభావాలు దెబ్బతీసి ప్రజలను ఇబ్బందులు పెట్టి ప్రజలను బాధలకు గురి చేసి రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల్ని, మైనార్టీల్ని, రైతుల్ని, నిరుద్యోగుల, మహిళల్ని, ఉద్యోగులు కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు గుర్తించి ఇవాళ మూల కూర్చోబెట్టిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలను కానీ, రైతులను కానీ, ఉద్యోగులను కానీ, నిరుద్యోగులను కానీ అందరినీ ఇబ్బంది పెడుతున్న పరిస్థితి పరిస్థితి వాస్తవం. ఈ పరిస్థితులకు మీకు వ్యతిరేకంగా ఒక ఇండియా అనే కూటమి ఏర్పడింది. ఆ భవిష్యత్తులో కూడా ఆ ఇండియా అనే కూటమి భారతదేశంలో అధికారం చేజిక్కుని తెలియజేస్తూ భారత బంధువు సాగిన మీ అందరికి కూడా మనస్ఫూర్తి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భారత్ బంద్ జై భారత్, జై భారత్ బంద్ విజయవంతం.
విజయవంతం చేయాలి. జై భారత్.